అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామ్ మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. అయ్యా, ప్రవీణ్ పగడాల అనే ఒక పాస్టర్ గారు చనిపోయారని చెప్పి ఆంధ్రప్రదేశ్లో అల్లకల్లోలం సృష్టించడానికి పాస్టర్ ముసుగులో ఉండే కొంతమంది దొంగలు, కొంతమంది ఎదవలు కలిసి కొన్ని నాటకాలు ఆడి ప్రవీణ్ పాస్టర్ గారు హత్య చేయబడ్డారనో లేకపోతే ఇంకోటి ఏదైనా అయిందనో రచ్చరచ్చ చేసి పవన్ కళ్యాణ్ గారి మీద రుద్దడానికి ప్రయత్నం చేశారు. ఇక్కడ కూటమి గవర్నమెంటు, బీజేపీ కూడా కూటమి గవర్నమెంట్లో ఉంది కాబట్టి బీజేపీ మీద, జనసేన మీద కులముద్ర వేస్తూ ఏదో చేయాలనే నాటకాలతో ప్రయత్నాలు చేశారు. ఈ ప్రయత్నాలన్నీ కూడా తుదముట్టిపోయాయి, తుదముట్టిచ్చేశారు. ఎందుకు అంటే జరిగింది కేవలం యాక్సిడెంటే. ప్రతి సీసీటీవీ ఫుటేజ్లో హైదరాబాద్ నుంచి ఆయన బయలుదేరిన దగ్గర నుంచి ప్రతి ఫుటేజ్ కూడా బయటకు వచ్చింది. సో నెక్స్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా ప్రతిదీ కూడా వస్తాయి. పోతే ఈ మధ్యకాలంలో శ్రీరాముణ్ణి, అంటే హిందువుల ఆరాధ్య దైవం శ్రీరాముణ్ణి విపరీతంగా తిట్టి ఇష్టారీతిన మాట్లాడిన ప్రతి ఒక్కళ్ళు ఒక్క చావు చచ్చారనడానికి ఇది ఒక నిదర్శనం. ఫస్ట్ చావు కత్తి మహేష్ గారితో స్టార్ట్ అయింది. కత్తి మహేష్ గారు విపరీతంగా మాట్లాడాడు, కళ్ళు పోగొట్టుకుని. అన్నయ్య చిన్నప్పుడు అనేవాళ్ళు పెద్దవాళ్ళు, రే దేవుని అనబాక కళ్ళు పోతాయని. అదేవిధంగా కళ్ళు పోగొట్టుకొని కరెక్ట్గా నెల్లూరు బైపాస్లో సింహపురి హాస్పిటల్ దగ్గర లారీని గుద్ది కళ్ళు పోయి మెదడు చిట్లిపోయి ఒక్క చావు చచ్చాడు కత్తి మహేష్. అదేవిధంగా ఈ విధంగా పగడాల ప్రవీణ్ అనేవాడు యాక్సిడెంట్లో చచ్చాడు. అదేవిధంగా కరుణాకర్ అనే పాస్టరు, జోసెఫ్ అనే పాస్టరు తెలంగాణలో 3 రోజుల కింద చచ్చిపోయారు. Same accidents. వీళ్ళందరికీ ఒకటే కంటెంట్. ఎవరైతే హిందూ దేవుడు, హిందువులు అదే ఆరాధ్యంగా పూజించేటటువంటి శ్రీరాముణ్ణి ఎంత నీచంగా మాట్లాడారో నీచాతి నీచంగా చచ్చారో యాక్సిడెంట్లో. చావు ఎవరికైనా ఒకటే, దానికి మానవత్వంతో మేము బాధపడతాం. కానీ ఒక ధర్మాన్ని వ్యతిరేకిస్తూ, ధర్మాన్ని కించపరుస్తూ, అసహ్యంగా మాట్లాడుతూ, నీచంగా మాట్లాడే ఇటువంటి వాళ్ళకి ఇటువంటి చావు ప్రతి ఒక్కరికి గుణపాఠం అవుతుంది. ఇది తెలుసుకొని అందరూ కూడా మసులుకోండి. సనాతన ధర్మం అనేది చాలా గొప్పది. ఒక మతాన్ని కించపరచకూడదు. ఇది మన మతాన్ని మనం గౌరవిస్తూ ఇతర మతాలను గౌరవిస్తేనే ఇది భారతదేశం అవుతుంది. దయచేసి ఇంకెప్పుడు ఎక్కడ హిందూ ధర్మాన్ని కించపరచాలని కానీ వేలెత్తి చూపేయాలని కానీ ప్రయత్నం చేయొద్దు. ఇది భారతదేశం, ఇది హిందూ ధర్మం. జై జనసేన, జై హింద్.